ఈ కళాకారుని పేరు శ్రీనివాస్. తను చేస్తున్న పని ఏంటంటే పెయింటింగ్ వేయడం. అందులోపల ఇలా గోడలకి పెయింటింగ్ వేసి ఆ గోడల్ని అందంగా తీర్చిదిద్దడం ఆయన వృత్తి. సో ఎందుకు వేస్తున్నానంటే ఇక్కడ చెత్త చెదారం వేయకుండా, మూత్ర విసర్జన చేయకుండా ప్రజలను అవేర్నెస్ తీసుకురావడం కోసం ఒక స్వచ్ఛంద సంస్థ ఇలాంటి పని చేస్తుంది. ఆయనకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. ఆయన గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీనివాస్ గారు, ఎక్కడ ఉండేది మీరు ఇప్పుడు? ప్రస్తుతం రామంతపూర్.
మేముండే రామంతపూర్‌లో ఉంటాం సార్.
మరి ఇది రోజు అంటే ఈ కాంట్రాక్ట్ లెక్క దొరుకుతుంది వర్క్?
ఆ! కాంట్రాక్ట్ లెక్క దొరుకుతది సార్. అంటే స్క్వేర్ ఫీట్ వచ్చేసి మేము ముప్పై ఐదు రూపీస్ తీసుకుంటాం.
ఆహా! ఈ వర్క్ అంతా ఒక్కనివే చేస్తున్నావు కదా నువ్వు?
ఆ! నేను మొత్తం ఒక్కనే చేస్తున్నాను సార్.
నీకు అసిస్టెంట్స్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా?
ఏం లేదు సార్. నేను ఒక్కనే ఇండివిడ్యువల్ చేసుకుంటాను.
ఓకే. సో అంటే ఇదే కాకుండా ఇంకా నీకు వేరే వర్క్ కూడా దొరుకుతుందంటారా?
ఆ!
ఆర్ట్?
స్కూళ్ళల్లో బొమ్మలు అట్ట పోతే ఇప్పుడు బొ బోనాల పండగ ఉంటది సార్. గుళ్ళకి పెయింటింగ్ అన్నీ చేస్తాం.
ఆహా!
హ్మ్.
అంటే ఇందులో ఇంకా కాంపిటీషన్ ఏమైనా ఉందా? లేక చాలామంది ఉన్నారా?
కామెడీ అంటే ఎవరి వర్క్ వాళ్ళది ఉంటది సార్.
హ్మ్.
నేను ఇది ఎప్పటికి కూడా నా వర్క్‌లో హ్యాపీ ఫీల్ అయితా సార్.
ఓకే.
అంటే వేరే వాళ్ళ గురించి నేను మనకు వచ్చే వరకు మనకు వస్తది సార్. దేవుడిస్తాడు.
ఆహా! అంటే బోనాల పండుగ అప్పుడు, ఆ పండుగ అప్పుడు, ఈ పండుగ అప్పుడు కూడా ఉంటుందంటావా?
ఆ! ఆ! బోనాల పండగకు, దసరాకు ఇట్లా గుళ్ళకు పెయింటింగు, టెంపుల్ వర్క్ పెయింటింగ్ అన్నీ చేస్తాం సార్.
ఆ! అచ్చా! గవర్నమెంట్ నుంచి ఏమన్నా బెనిఫిట్ ఎంకరేజ్మెంట్ ఉందా?
గవర్నమెంట్ ద్వారా మాకేం లేదు సార్.
ఆ!
మేము పని చేసుకోవాలి, ఇంట్లో నడవాలి సార్.
అంతే. అంటే ఎక్కువ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళే ఎంకరేజ్ చేస్తారా?
అవును సార్.
ఓకే. సో ఫైనల్గా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు సంపూర్ణమైన హ్యాపీనెస్ ఉందా నీకు వర్క్లో?
నా వర్క్‌లో హ్యాపీ సార్.
హ్మ్.
వేరే వర్క్ గురించి నేను ఆహ్, ఇది పడను.
ఆ!
నేను చేసుకునే పనిలో హ్యాపీ ఫీల్ అయితా.
ఓకే. సో నువ్వు ఇప్పుడు వచ్చే యూత్కి, అంటే యూత్కు ఎంకరేజ్మెంట్ ఏమైనా చేయగలుగుతావు? ఇట్లాంటి వర్క్ నేర్చుకుంటే ఫ్యూచర్ ఉంటుందంటావా?
కష్టపడి వర్క్ నేర్చుకుంటే ఎప్పటికైనా ఫలితం ఉంటది సార్.
ఆ!
ఫ్యూచర్ ఉంటది.
ఆ!
హ్మ్.
అంటే క్లీన్నెస్ అండ్ గ్రీన్నెస్ కోసం కూడా ఇది.
ఆ! క్లీన్ అండ్ గ్రీన్ కోసం మంచిగుంటది సార్. ఎందుకంటే పది మంది తీసు అది నచ్చుతది వర్కు.
ఆ!
మనం ఈ వర్క్ వల్ల పది మందికి మనము ఆహ్, కా మెసేజ్ ఇయ్యొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ చెత్త ఇక్కడ వేయొద్దు అని ఒక ఇండివిడ్యువల్‌గా ప్రైవేట్ ఆర్గనైజేషన్ చేసేటప్పుడు అందరూ మనం కూడా చేయాలి కదా సార్.
అవును. అవును. Okay. Anyhow Srinivas, thank you.
ఓకేనండి.
ఇది శ్రీనివాస్ మాటల్లోని సారాంశం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మీకు ఎవరికి తోచినట్టు వారికి శ్రీనివాస్కి హెల్ప్ చేయాలనుకుంటే వారి నంబరు నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీరు ఆయనకు హెల్ప్ చేసేసి ఆయన హస్తకళని మీరు ప్రోత్సహిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లాంటి కళాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది కాబట్టి సో మీరందరూ సహృదయంతో ఈ ఈ వీడియోకు స్పందిస్తారని కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై భారత్.